ఇంట్లోకి పెట్టేస్తా, నోట్లో అన్నం తినిపిస్తా అని చెప్పేసి పెద్ద వీళ్ళు ప్రభుత్వం వాళ్ళు నోట్లో అన్నం తింటారు లేదంటే రోడ్లో మాత్రం నిలబెట్టించేసారు. ముద్ద చేసి నోట్లో తినిపిస్తా అని చెప్పిన వాళ్ళు రోడ్లో పెట్టేసిందే. రోడ్లో నుంచి రేషన్ మీరు ఎండలో నిలబడండి, ఒక వ్యాన్ వస్తుంది, ఆ వ్యాన్ కాసుకొని ఉండండి, అర్ధ గంట గంట పడినా కూడా రోడ్లో నిలబడాలా, మీరు ఇచ్చినప్పుడు తీసుకోపోవాలని చెప్పి ఒక పాలసీ మేకింగ్ డెసిషన్స్ తీసుకున్నారు. That too wrong decisions. దానికి అనుగుణంగా ఇప్పుడు నేను ఎక్కడెక్కడ గ్రామాలు కానీ వార్డులో తిరిగినప్పుడు చాలా ఏరియాలో నాకు కంప్లైంట్ ఏముండదంటే, మాకు రేషన్ రాలేదన్నా, నిన్న నెల రాలేదా, ముందు నెల రాలేదన్నా అని చెప్పి చాలా సివియర్ కంప్లైంట్స్ ఉన్నాయి. Ration is the basic need of the public. Ration ఏదైతే మనం fair price shop, FP shop అంటాము, ఫేర్ ప్రైస్ షాప్ నుంచి ఇస్తామో అది ప్రభుత్వం నుంచి ప్రజలకు డైరెక్ట్ ఇచ్చే ఏమి నిత్యావసర సరుకులు ఇండ్లకు. దాంట్లో కూడా సరైన పంపిణీ లేకపోతే వ్యవస్థ నాశనం అయిపోయినట్లు. దానికి ఎక్కడ కూడా చోటు లేదు. ఈ రోజు నుంచి ఏ ఏ ఏరియాకి ఫేర్ ప్రైస్ షాప్ నుంచి సప్లై ఉండాదో దానికి బాధ్యత సంబంధించిన విఆర్ఓలు, ఆర్ఐలు, దానికి ఆర్ఐలు మానిటర్ చేయాలి. ఎక్కడైనా కానీ విఆర్ఓలు తెలిసి కూడా ల్యాప్సెస్ జరిగి ఏదో ఎండిఐ బండ్లు ఉన్నాయంట. ఆ బండ్లు ఏమవుతాయంటే వాళ్ళు తీసుకుపోయి డీలర్ దగ్గర అమ్మేసి సాయంత్రం డబ్బు తెస్తామని డబ్బు కూడా సరిగా ఇవ్వడం లేదు. కొంతమంది మహిళా సంఘాలు ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఆ రోజు మనము వీళ్ళందరూ గ్రూపుల్లో ఉంటే ఐకేపీ సంఘాల్లో ఉన్న వాళ్ళకు, మెప్మాల్లో ఉండే వాళ్ళకు చాలామందికి మనము వాళ్ళకు ఈ ఫేర్ ప్రైస్ షాపుల్లో అటాచ్మెంట్లు, వాళ్ళకు అలాట్మెంట్లు, వాళ్ళకు అదేవిధంగా డీలర్లుగా ఇవ్వడం జరిగింది. వాళ్ళకు అదనంగా తీసుకొని సకాలంలో వాళ్ళతో సరైనగా ఆ ఏదైతే వ్యాన్లు ఎండిఐ ఏదో ఎండిఓ ఏమో అంటారంట, ఆ వ్యాన్లో సరిగ్గా సహకరించడం లేదు. దానిపైన ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి వాళ్ళపైన ఏం యాక్షన్ తీసుకోవాలా లేదంటే దానికి స్ట్రీమ్ లైన్ చేయాలా చేస్తాం. బట్ రేషన్ మాత్రము ఏదైతే నిత్యావసర సరుకులు మనం స్టోర్ ద్వారా ఇస్తున్నామో ఇది పూర్తిగా ఎవరైతే లబ్ధిదారు ఉండారో, కార్డ్ హోల్డర్ ఉండారో, రేషన్ కార్డ్ హోల్డర్, అతనికి చేర్చే బాధ్యత సంబంధిత విఆర్ఓలది. ఎక్కడ కూడా కానీ రేషన్ చేరలేదని నాకు కంప్లైంట్ రాకూడదు. కంప్లైంట్ వచ్చి విఆర్ఓ రియాక్ట్ కాకపోతే అక్కడ ఏ అటువంటి యాక్షన్ కూడా తీసుకోగలిగిన సందర్భాలు ఉంటాయి. అటువంటి సందర్భాలు నాకు కల్పించద్దండి. పూర్తి బాధ్యత ఉండండి. నేను కలెక్టర్ గారు కూడా మాట్లాడతాను. దీనిపైన ఏం డెసిషన్ తీసుకోవాలో తీసుకొని తప్పకుండా ఇంకా దీనికి స్ట్రీమ్లైన్ చేసే అవసరం ఉంది. చాలా ల్యాప్సెస్ ఉన్నాయి దీంట్లో. ఏమి ముందే బాగుంది, ముందు ఏముండింది, ఒక ఏరియాలో షాప్ ఉన్నింది, ఆ ఇంట్లో ఆ ఫేర్ ప్రైస్ షాప్లో ఉంటే ఆ షాప్లో మొత్తం సరుకులు ఉండేవి. ఒక 15 రోజుల పాటు తెల్లారు, మధ్యాహ్నము, సాయంత్రము పోయి తెచ్చుకుంటున్నారు ప్రజలు. ఇప్పుడు ఏమైందంటే ప్రజల దగ్గరికి రాదు, ఆ వ్యాన్లో పోతుంది, రోడ్లో వస్తుంది, ఏ టైంకి వస్తుంది వాళ్ళకి తెలియదు. ఆ టైంలో వాళ్ళు ఏదైనా పనులుండి బయట వెళ్ళిపోతే ఇంకా పూర్తి నెల వాళ్ళకి సరుకులు ఉండవు. ఆ విధంగా లేకుండా ఇవి అది కూడా ఇస్తూ ఉండేది బియ్యం ఒకటి మాత్రమే. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పోయిన నెలలో బియ్యంతో కలిసి చక్కెర కూడా ఇచ్చాం. ఇంకా నెక్స్ట్ కందిబ్యాళ్ళు కానీ, నూనె కానీ, సేమియాలు కానీ ఇవన్నీ ఇచ్చేవాళ్ళం. తప్పకుండా అవి కూడా రవ్వ ఇచ్చేవాళ్ళం. ఇవన్నీ ఇవ్వడానికి ప్రయత్నిస్తాము. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. వాళ్లకు ప్రభుత్వం ఉన్న ఏమన్నా మొత్తం ప్రోగ్రామ్స్ అని అనుసంధానం చేయాలి, ప్రజలకు చేరాలి. That is the concept of the governance. అందుకోసం ఎక్కడ కూడా కానీ దీనిలో ఉన్న తప్పులకి మా దగ్గర తావలేదు, ఎక్కడన్నా మిస్యూజ్ కూడా తావలేదు. పూర్తి బాధ్యతగా ఉండాలి. తప్పకుండా నేను మళ్ళీ ఒకసారి దీనిపైన ఇంకా కొంచెం క్లారిటీగా తీసుకొని క్షుణ్ణంగా పరిశీలించి ప్రజలకు అందుబాటులో ఉన్నట్టు చూస్తాం.